హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. వీడియోలు పెట్టడము ఈ మధ్య చాలా లేట్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను కదా, ఊరు నుంచి మా మరిది గారి పిల్లలు, మా మేనల్లుడు అందరూ వచ్చారు, మా ఆడపడుచు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు అని చెప్పాను కదా. ఇంకా వంట, ఇంటి పనులు, ఇంకా పిల్లలకు జడలేయడము అవన్నీ ఎక్కువ పనులు ఉండడం వల్ల వీడియోస్ తీసినా కానీ ఎడిట్ చేయడానికి టైం ఉండట్లేదు. అందుకే అసలు వీడియోసే తీయట్లేదు. వాళ్ళు వచ్చిన స్టార్టింగ్లో చాలా వీడియోస్ తీశాను, కానీ అవన్నీ ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడానికి టైం లేకపోయింది. అందుకని కొత్త వీడియోలు తీసి పెడదామంటే ఫోన్లోనేమో స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. అందుకని చెప్పి అవన్నీ డిలీట్ చేసాను. ఇదేమో కొత్త వీడియో అనమాట. అందుకే అసలు వీడియోలు తీయడం ఎందుకని చెప్పి ఆ వీడియోలే తీయడం మానేశాను. ఈ వీడియో లాస్ట్ మండే రోజు తీసిన వీడియో అనమాట. అందరం కలిసి చింత చిగురు తీయడానికి వెళ్ళాము. చింత చిగురు కోసము ఎక్కడికో వెళ్ళిపోయాము అనుకోకండి, ఈ చుట్టుపక్కల ఈ లొకేషన్ చూసి ఎక్కడికి వెళ్ళలేదండి. మా అపార్ట్మెంట్ ముందు రైల్వే ట్రాక్ పక్కన ఒక చిన్న అమ్మవారి గుడి ఉంది. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పే ఉంటాను. ఆ గుడి దగ్గర అనమాట పెద్ద రావి చెట్టు, పెద్ద చింత చెట్టు, రెండు చెట్లు ఉంటాయి. చల్లగా క్లైమేట్ చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే పిల్లల్ని తీసుకొని వస్తే రైల్వే ట్రాక్ పక్కనే కదా, చెప్పిన మాట వినరు, మళ్ళీ ఎందుకులే అని చెప్పి భయపడి రాము ఎప్పుడు. అయితే ఈ చింత చెట్టుకి ఎక్కువ చింత చిగురు ఉంది, ఫుల్గా ఉందని చెప్పి తీసుకోవడానికి వచ్చినాము. మేము వస్తున్నామని మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చినారు. అందరం కలిసి ఇక్కడ కాసేపు <laughs> చింత చిగురు తీసిందేటి లేదు కానీ అక్కడ చల్లగా ఉంది, వీళ్ళందరూ ఆడుకుంటున్నారు, కాసేపు ఇంట్లో గొడవ లేకుండా ఉంటుందని చెప్పి వచ్చినాం అనమాట. వాళ్ళు ఆడుకుంటారు, మేమేమో చింత చిగురు తీసుకుందాము అని వచ్చినాము. అసలు చింత చిగురు అయితే బయట హైదరాబాద్ మార్కెట్లో 700 ఉంది కిలో. ఒక్కొక్క దగ్గర అయితే 800 కూడా అమ్ముతున్నారు. కాకపోతే మనకి ఊర్లో ఫ్రీగా దొరికే చింత చిగురు అంత రేటు పెట్టి కొనాలంటే అస్సలు మనసు రాదు కదా. అందుకే ఇక్కడ చింత చెట్టు ఉంది, అసలు ఉందా లేదో చూద్దామని చెప్పి ముందు రోజు వచ్చి చూసాము. ఉందని మళ్ళీ పక్క రోజు తీసుకోవడానికి వచ్చినాం అనమాట. నాకైతే లాస్ట్ ఇయర్ వరకు కూడా చింత చిగురుతోటి అసలు ఏమి వంటలు చేస్తారో కూడా తెలీదు. ఎందుకంటే నాకు ఊహ తెలిసి మా అమ్మల ఇంట్లో ఎప్పుడు చింత చిగురుతోటి వంటకాలు చేయలేదు. పెళ్ళయ్యాక మా అత్తారింట్లో కూడా ఈ చింత చిగురు వాడేవారు కాదు. అందుకే ఊర్లో అలాగే చెట్లకు ఉంటుంది చింత చిగురు, కానీ ఎవరు కొయ్యరు అసలుకి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ మా ఎదురింటి ఫ్రెండ్, వాళ్ళది అనంతపూరు, తనేమో చింత చిగురు పప్పు చేసుకుందాము, ఇక్కడ చెట్టు ఉంది కదా, తీసుకోవడానికి వెళ్దాం పదా చింత చిగురు అని అన్నది. అయితే చింత చిగురు ఎందుకు, దాంతో ఏం చేసుకుంటారు, మా ఊర్లో అలాగే ఉంటుంది, ఎవరు తీయరు కదా, నీకెందుకు చింత చిగురు అని అన్నాను. అప్పుడు తను చెప్పింది, చింత చిగురు ఎందుకు అసలు, దాంతో పప్పు చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా, తర్వాత పచ్చళ్ళల్లో కూడా వేస్తారు, ముందు కోసుకొద్దాం పద, తర్వాత ఎలా వండాలో చెప్తాను అన్నది. ఇంకా తను లాస్ట్ ఇయర్ నాకు ఆ చింత చిగురు టేస్ట్ చూపించింది. ఇంక అప్పటి నుంచి కూడా లాస్ట్ ఇయర్ అయితే 4-5 టైమ్స్ వెళ్ళి చింత చిగురు తెచ్చుకున్నాము. ఇంకా ఈ సంవత్సరం కూడా చింత చిగురు కోసం వచ్చినాం అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక 2 సార్లు తీసాము. ఆ తర్వాత చాలా రోజులు అయిపోయింది, 1 వీక్ 2 వీక్స్ అయిన తర్వాత మళ్ళీ మొన్న సోమవారం వెళ్ళాము. చింత చిగురు అయితే ఫుల్గా ఉంది. ఆ ట్రాక్ పైకెక్కి కోస్తే చాలా చింత చిగురు ఉంది. కానీ మా పిల్లలైతే నేను కోస్తా నేను కోస్తా అని చెప్పి ట్రాక్ పైకి వస్తున్నారు. మాకు భయం వేసింది. పెద్దోళ్ళం అయితే జాగ్రత్తగా కిందకి కొంచెం ఉండి కోస్తాము, పిల్లలు కదా మళ్ళీ ట్రాక్ దగ్గరకు వెళ్ళిపోతారని చెప్పి ఇంకా వద్దని చెప్పేశాను. కాసేపు అలాగా కూర్చుందాము, చల్లగా ఉందని చెప్పి అందరం కూర్చున్నాము. ఈ లోపల ఈ చింత చిగురు కోసింది నేను పట్టుకుంటాను నేను పట్టుకుంటానని ఇక్కడ చూడండి మా మేనల్లుడు మా మరిది కూతురు దెబ్బలాడుకుంటున్నారు. ఇంక ఇక్కడ చూసారా మా మిల్కీ, మా లిటిల్ ఫ్రెండ్ అని చెప్తాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. అసలు వాళ్ళ అమ్మ చింత చిగురుకు రానంటే అప్పటికప్పుడు తనని లాక్కొచ్చింది. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి రావాల్సిందే, అస్సలు వదలదనమాట. ఇంకా హాయిగా ఉంది. ఇంకా ఇంటి దగ్గర అయితే ఫుల్గా కొట్టుకుంటున్నారు. ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ట్రైన్స్ వస్తున్నాయా అవి చూసుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సర్లే వంట అయితే అవుతుందిలే, లేటుగా చేద్దాము, ఇంకెక్కడే కాసేపు ఉండిపోదామని చెప్పి కూర్చున్నాము. ఇక్కడ ఒక్కొక్కసారి ఏంటంటే పార్టీలు చేసుకుంటారు జెంట్స్, కొంచెం డ్రింక్ చేస్తారు, అందుకే మేము రాము. లేకపోతే రోజు వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ పిల్లలు కూడా బాగా ఆడుకుంటారు. ఇంకా ఇక్కడ చూసారా చింత చిగురు ఎంత ఎక్కువ వచ్చిందో, ఇంచుమించు కిలో ఉంటుంది. మొన్న సోమవారం తీసిన చింత చిగురు కాకుండా పిల్లలు ఎవరిని తీసుకెళ్లకుండా మళ్ళీ బుధవారం రోజు వెళ్ళామన్నమాట. బుధవారం రోజు నేను మా ఆడపడుచు మాత్రమే వెళ్ళి పిల్లల్ని వదిలేసి వెళ్ళాము. వెళ్ళి మొత్తం అక్కడ కొంచెం కూడా ఉంచకుండా మొత్తం తీసుకొచ్చినామన్నమాట. ఫుల్గా ఎంత చింత చిగురు ఉందో చూడండి, ఎర్రగా చాలా లేతగా ఉంది. ఇది నేను కిచెన్లోనే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అప్పుడు కరెంట్ లేదు, అందుకే కొంచెం బాల్కనీ ముందు కూర్చొని లైటింగ్ వస్తుంది కదని అప్పుడు అక్కడ చూపించాను. ఈ లోపల కరెంట్ వచ్చింది. నిన్న గురువారం రోజు ఈ చింత చిగురు వేసి పప్పు చేశాను. మొన్న మండే రోజు కొంచెం తీసాం కదా, మళ్ళీ బుధవారము మా ఆడపడుచు నేను వెళ్ళి తీసాం కదా, మొత్తం కలిపి ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను అనమాట. ఇప్పుడు ఆ చింత చిగురు వేసి నిన్న గురువారం రోజు పప్పు చేశాను. నేనైతే పప్పు గిన్నెలో ఉడికించడము, తర్వాత చింత చిగురు వేయడము అదంతా అంత పెద్ద ప్రాసెస్ చేయనండి. ఏదైనా పప్పు అంటే చాలు మొత్తం ఫస్ట్ తాలింపు పెట్టేసి కుక్కర్ పెట్టేస్తాను. ఈ చింత చిగురు పప్పు కూడా నేను అలాగే చేశాను. ఫస్ట్ కుక్కర్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి మొత్తము వేసి బాగా వేగిన తర్వాత మనం ఎంత పప్పు కావాలో అంత పప్పు వేసుకోవాలి. మా ఇంట్లో ఫుల్ జనాలు ఉన్నారు కాబట్టి నేను పెద్ద గ్లాసుడు పప్పు వేసుకున్నాను.
ఆ పప్పు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన లేకుండా. ఫ్రై అయిన తర్వాత ఈ చింత చిగురు ఉంది కదా, మనకి ఒక అంచనా మీద వేసుకోవాలి, పులుపు మనకి ఎంతవరకు సరిపోద్ది అని ఆ పులుపుకు తగ్గట్టు చింత చిగురు వేసుకోవాలన్నమాట. ఆ చింత చిగురు వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే చింత చిగురు అంతా మగ్గిపోద్ది. చూసారా, అసలు ఆకుల్లాగా కూడా కనిపించట్లేదు. ఇప్పుడు మనకి కావలసినన్ని నీళ్లు పోసుకొని అంతా బాగా ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు, కొంచెం కారము వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. నేనేమో పచ్చిమిర్చి తక్కువ వేసాను కాబట్టి కొంచెం కారం వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒక 6-7 విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలి. ఎందుకంటే పప్పు అంత తొందరగా ఉడకదు, అందులోనూ చింత చిగురు కాబట్టి పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అందుకే పప్పు తొందరగా ఉడకదు. నేనైతే ఒక 7-8 విజిల్స్ దాకా అలాగే ఉంచాను. ఆ తర్వాత పప్పులోకి కాంబినేషను క్యాబేజీ ఫ్రై చేసుకుంటున్నాను. మాకు పప్పు వండినా సాంబార్ వండినా ఏదో ఒక ఫ్రై అయితే ఖచ్చితంగా ఉండాలి. పప్పు ఉంది కదా ఏదో అప్పడాలు వడియాలు వేపుకొని తినేస్తామంటే అస్సలు కుదరదు. ఇంకా ఇక్కడ చూసారా, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఎవరైనా పప్పుని పప్పు గుత్తితోటి స్మాష్ చేస్తారు కదా, నేనైతే కవ్వం పెట్టి కెలికి పడేస్తాను. ఎందుకంటే పప్పు గుత్తితోటి మెత్తగా అవుతుందో అవ్వదో అని కవ్వంతోనైతే బాగా మెత్తగా అయిపోద్దని నా ఫీలింగు. ఇంకా పప్పు బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చింత చిగురు పప్పు రెడీ అయిపోయినట్టే. ఈ చింత చిగురుతోటి ఒక పప్పే కాదండి, చాలా రకాల వంటలు చేశాను. చట్నీలు, పచ్చళ్ళు, వంకాయ కూరలు వేసాను, చారు చేశాను. అవేవి వీడియోలు తీయలేదు, ఇది ఒక్కటే తీసాను అనమాట. ఇంకెక్కడ చూసారా, మా పిల్లలు తింటున్నారు. ఒకటి గమనించారా, మా నాయుడు ప్లేస్ మారాడు. మా మేనల్లుడు మా చిన్నమ్మాయి ఉంది కదా, ఆ మధ్యలో మా నాయుడు కూర్చోవాలి, కానీ అక్కడ ప్లేస్ సరిపోవట్లేదట, అందుకని చెప్పి సెపరేట్గా చైర్ తెచ్చి చేసుకున్నాడు. పప్పు చింత చిగురు ఎలా ఉందిరా అని అడిగితే సూపర్ ఉందమ్మా అని చెప్పి ఫుల్గా తిన్నారనమాట. ఒక్కొక్కరు రెండు రెండు సార్లు పెట్టుకుని తిన్నారు. ఏదైనా వంట చేసినప్పుడు ఎవరైనా తినేవాళ్ళు వంట బాగుంది ఇంకా పెట్టు అంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. వీళ్ళైతే ఫుల్గా ఆ రోజు 2 సార్లు అడిగి పెట్టించుకున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏ వంట అయినా అలా ఇష్టంగా తింటే ఇంకా చెయ్యాలి అనిపిస్తుంది. ఒకవేళ చేసింది ఏదైనా వేస్ట్ అయిపోతే అస్సలు చెయ్యాలనిపించదు. పిల్లలందరూ భోజనాలు అయిపోయిన తర్వాత నేను తింటున్నాను. అసలు కాంబినేషన్ అదిరిపోయిందనమాట. చింతచిగురు పప్పు, ఒక పక్కనేమో క్యాబేజీ క్యారెట్ ఫ్రై, చాలా బాగుంది. నేను కూడా ఫుల్ లాయించాను, బాగా ఆకలేసింది అనమాట. అందులోనూ మనకి ఏదైనా ఇష్టమైన కూర వండితే ఇంకా ఆకలి ఎక్కువ వేస్తుంది. ఇంతేనండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.